Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ఈ దినం ప్రార్థన చేశారండి? దేవుని వాక్యాన్ని చదివారా? తప్పకుండా వాక్ ప్రార్థించండి, దేవుని వాక్యాన్ని ధ్యానించండి. రండి కలిసి దేవుని వాగ్దానం చూద్దాం. హగ్గాయి ఒకటో అధ్యాయ ఒకటో అధ్యాయము ఏడో వచనం. కాగా సైన్యములకు అధిపతైన యెహోవా సెలవిచ్చినదనగా నీ ప్రవర్తన గురించి ఆలోచించుకొనుడి. దేవుడు ఏమంటున్నాడంటే మన ప్రవర్తన గురించి ఆలోచించమంటున్నాడు. చాలామంది ఆలోచించేది అంటే పక్కన వాళ్ళ ప్రవర్తన గురించి ఆలోచిస్తారు. ఆమె ఇటు చేసింది, ఆమె తప్పు చేసింది, ఆయన పలానాలతో వెళ్ళిపోయాడు, ఆయన పలానాన్ని మోసం చేశాడు, ఆయనలో ఈ లోపం ఉంది. చర్చికి చాలామంది వస్తారు, కానీ ఎక్కువ శాతము ఎదుటివారి లోపాలు చెప్పడానికి చర్చికి వస్తారు. పాస్టర్ గారు చెప్తుంటారు, పాస్టర్ గారు మీకు తెలుసా ఆమె ఎటు చేసింది, ఆయన ఎటు చేసినాడు, ఆయన ఇంట్లో ఇలాగ తప్పు చేస్తాడు. సో దేవుడు అంటున్నాడు, ఎదుటి వారిని ప్రవర్తన చెప్పడానికి కాదు దేవుడు నిన్ను రక్షించింది, నీ ప్రవర్తన ఎలా ఉంది చూసుకోమంటున్నాడు. మనం ఎలాగున్నాం, మనం ఏమైనా అబద్ధాలు ఆడుతున్నామా జాగ్రత్తగా చూసుకోవాలి. మనం ఎక్కడైనా కూడా కుటుంబంలో నీ భార్య నువ్వేమైనా మోసం చేస్తున్నావా జాగ్రత్తగా ప్రవర్తించాలి. నీ భర్తకి మోసం చేస్తున్నావా జాగ్రత్తగా నీ ప్రవర్తన చూడాలి. ఒకవేళ ఎక్కడైనా నీ నోటి మాట ద్వారా ఎవరినైనా బాధ పెడుతున్నావా గమనించాలి. అయ్యో నా మా నోటి మాట వల్ల ఎవరి హృదయమైనా గాయమైందా, నా వల్ల ఎవరైనా మనసు బాధపడిందా, అయ్యో నా మాట తీరుని సరిచేసుకోవాలి అని ఏం చేయాలంటే గమనించాలి. ఇంకా ప్రియులరా, మన ప్రవర్తన ప్రతిదినం ఎలా ఉందో ప్రతిదినం గమనించుకుంటే మనకు మంచిది. మన ప్రవర్తన సరిలేకపోతే సరిచేసుకోవాలి. పరిశుద్ధాత్మదేవుడు మనల్ని హెచ్చరించినప్పుడు ఆ హెచ్చరికని విని మనల్ని దిద్దుకోవాలి. అప్పుడు మన జీవితాలు బాగుంటుంది, వెలుగులో వెళ్తాము, సత్యంలోకి వెళ్తాము, ఆరోగ్యకరంగా ఉంటాము, ఆశీర్వాదకరంగా ఉంటాం. అటు కృప దేవుడిచ్చిలాగా ప్రార్థించేద్దాం. మహాగణుడా, పరిశుద్ధుడా, ఈ వాగ్దానం ఉన్న బిడ్డల మీద నీ ఆశీర్వాదాన్ని కుమ్మరించండి. దూర ప్రాంతంలో నా ప్రభా ఎంతోమంది బిడ్డలైనా ఉన్నారు, వారి మీద నీ దయ చూపించండి. ప్రత్యేకంగా అయా అయా ప్రభా డి అలాగే నా ప్రభా ఎంతోమంది విధురాలనైనా అనాథ పిల్లలు ఉన్నారు, వారికి సహాయం దయచేయండి నా ప్రభా. ఎందుకు ఎంతోమంది నా ప్రభా అయా ప్రభ ఈ ఉదయకాల అనారోగ్యంతో హాస్పిటల్ ఉన్నారు, యేసు నామములో వారిని ముట్టి బాగుచేయండి నా ప్రభా. సమాధానం లేని వారికి సమాధానం దయచేయండి నా ప్రభా. మరొకసారి నన్ను కృంగిన వారు లేవనెత్తమని, ఈరోజు పుట్టినరోజు వివాహ దినం జరుపుకున్న బిడ్డలు దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.